Hi guys, welcome back to our channel. మనం క్రికెట్ వీడియోస్ స్టార్ట్ చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే కదా. సో అందులో భాగంగా మనం ఈరోజు ముంబై ఇండియన్స్ ఆక్షన్లో ఎలా పర్ఫామ్ చేశారో ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాము. ఆలస్యం లేకుండా let's get into the video. 5 సార్లు టైటిల్ గెలిచిన ముంబై ఇండియన్స్ టీం ఈసారి కూడా ఆక్షన్లో అద్దరగొట్టారనే చెప్పాలి. చాలా మంచి పిక్స్ అయితే చేశారనే చెప్పాలి. సో చాలా స్ట్రాంగ్ టీమ్. ఈ సీజన్లో ఏదైనా స్ట్రాంగ్ ఐపీఎల్ టీం ఉందంటే అది ముంబై ఇండియన్స్ అనే చెప్పాలి. సో చాలా బాగా ఆక్షన్లో అయితే పర్ఫామ్ చేశారు. సో మరి ఈ టీంకి కెప్టెన్ మనందరికీ తెలుసు కదా, యాజ్ యూజువల్ హార్దిక్ పాండ్యానే ఉంటాడు. అండ్ ఇక ప్లేయింగ్ 11 విషయానికి వస్తే ఓన్లీ ప్లేయింగ్ 11 చెప్పబోతున్నాను. సో మరి ఓపెనర్గా మనందరికీ తెలుసు కదా, హిట్ మ్యాన్ రోహిత్ శర్మ, T20 కా బాస్ అనే చెప్పాలి. సో మంచి హిట్టర్ అండ్ ఆ పుల్ షాట్స్ కానీ ఆ క్లాస్ షాట్స్ కొన్ని చాలా బాగుంటాయి. సో మంచి T20 batsmen మనందరికీ తెలుసు. రోహిత్ శర్మకి టీ20లో ఇండియా తరపున చాలా సెంచరీస్ అయితే ఉన్నాయి. మరి ఐపీఎల్లో కూడా బాగానే ఆడాడు, కాకపోతే ఎక్కువ అయితే కలిసి రాలేదు. అందరికీ తెలుసు కదా రోహిత్ శర్మ ఎలాంటి batsman, the best batsman, he's a star అనే చెప్పాలి ఒక రకంగా. అండ్ ముంబై ఇండియన్స్ అంటే మనందరికీ తెలుసు కదా, ముందుగా గుర్తొచ్చేది రోహిత్ శర్మనే. సో తనైతే ఓపెన్ చేయబోతున్నాడు. అండ్ ఆ తర్వాత రోహిత్ శర్మతో ఇంకొకళ్ళు ఎవరు ఓపెన్ చేస్తారంటే will jacks అనమాట. ఆర్సీబీకి ఆడాడు కదా లాస్ట్ టైం. సో తనైతే ఈసారి ముంబై ఇండియన్స్కి ఓపెన్ చేయబోతున్నాడు. సో చాలా మంచి బ్యాట్స్మెన్, పవర్ఫుల్ బ్యాట్స్మెన్ అనమాట. And last time fastest century కూడా చేయటం జరిగింది. సో గుడ్ బ్యాట్స్మెన్ అండ్ మంచి పిక్ ఇది మాత్రం. అండ్ ఆర్సీబీ వాళ్ళు అనవసరంగా వదిలేశారు, కానీ ముంబై ఇండియన్స్ మాత్రం చాలా తెలివిగా బై చేశారనమాట will జాక్స్ని. So good. ఆ తర్వాత వన్ డౌన్లో మరెవరో కాదు, సూర్యకుమార్ యాదవ్, సూర్యబాయ్ మనందరికీ తెలుసు. ఇండియా వరల్డ్ కప్ గెలవటానికి one of the main reason Suryakumar Yadav. Last time ఆ క్యాచ్ పట్టాడు, వావ్ వండర్ఫుల్ క్యాచ్ అది. And he's the best batsman ever in T20s అని చెప్పాలి. And he's the greatest all time T20 batsman according to me అని చెప్పాలి. ఎవ్రీ సైడ్ ఆడతాడనమాట, 360 డిగ్రీ ప్లేయర్ అని చెప్పుకోవచ్చు Suryakumar Yadav. So is the best fielder అని కూడా చెప్పుకోవచ్చు. And Suryakumar Yadav is the best batsman in this Mumbai Indians team అని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత తెలుగు తేజం తిలక్ వర్మ మనందరికీ తెలుసు, కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేస్తూనే వచ్చాడు ఐపీఎల్ సీజన్స్లో. తను ఆడిన దగ్గర నుంచి తనకి ఛాన్సులు వస్తూనే ఉన్నాయి, తను ప్రూవ్ చేసుకుంటూనే ఉన్నాడు. సో తెలుగు అబ్బాయి చాలా బాగా ఆడుతున్నాడు అండ్ ఈ సీజన్ కూడా బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆ తర్వాత ప్లేస్లో నమన్ ధీర్, నేను చూసిన దాంట్లో తినైతే బెస్ట్ బ్యాట్స్మెన్. సో కొన్ని నాక్స్ అయితే నేను చూడటం జరిగింది. సో మంచి బ్యాట్స్మెన్ అన్నమాట, మంచి టెంపర్మెంట్ అనేది ఉంటుంది. సో గుడ్ బ్యాట్స్మెన్ ఒక రకంగా. ఇక ఆ తర్వాత కెప్టెన్ హార్దిక్ పాండ్యా మనందరికీ తెలుసు తను కంబ్యాక్ చేసిన విధానం. సో He's the greatest allrounder ever అని చెప్పాలి. చాలా మంచి ఆల్రౌండర్, చాలా మంచి ఫీల్డర్ అండ్ క్యాప్టెన్ కూడా కొంచెం ప్రూవ్ చేసుకుంటే సో మంచి ఆల్రౌండర్ అండ్ మంచి క్యాప్టెన్గా కూడా తనకి పేరైతే లభిస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి రోబిన్ మింజ్ అంట. సో తినన్నైతే పిక్ చేశారు. సో తినన్ని నేను పెద్దగా ఫస్ట్ నాక్స్ కొట్టినప్పుడు అయితే నేను చూడలేదని చెప్పాలి. సో తినైతే నాకు పెద్దగా ఐడియా లేదు. సో బట్ చూడాలి మరి ఈసారి ఎలా ఆడతాడో. అండ్ ఆ తర్వాత next Mitchell Santner. Mitchell Santner Chennai Super కింగ్స్కి ఆడాడు అండ్ లాస్ట్ టైం. అండ్ మంచి స్పిన్నర్, మంచి బ్యాట్స్మెన్ కూడా. ఒక్కొక్కసారి గేమ్ని మార్చేస్తాడు అనమాట. సో అలాంటి ఆల్రౌండర్ అనమాట. ఫీల్డింగ్ కూడా మంచిగా చేస్తాడు. న్యూజిలాండ్ ప్లేయర్ తిను, మనందరికీ తెలుసు కదా. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఆడతారనమాట వీళ్ళు. అండ్ చెప్పలేము ఏ టైంలో ఎలా ఆడతారో వాళ్ళకే తెలీదు న్యూజిలాండ్ ప్లేయర్స్. సో అదనమాట. మిచెల్ శాంట్నర్ని అయితే తీసుకున్నారు. అండ్ ఆ తర్వాత నెక్స్ట్లో దీపక్ చహర్ బెస్ట్ పిక్ అనే చెప్పాలి. మంచి స్వింగ్ ఉంటుంది అండ్ మంచి బౌలర్. అండ్ దీపక్ చహర్ మెయిన్గా వికెట్ టేకింగ్ బౌలర్ అనమాట. And out swing, in swing ఇవన్నీ బాగా వేస్తాడనమాట. అండ్ నకల్ బాల్స్ బాగా వేస్తాడు, స్లోవర్ వన్స్ అన్నీ బాగా వేస్తాడు అనమాట. సో ఒక రకంగా మంచి బౌలర్ని అయితే తీసుకున్నారు. సో గుడ్ అన్నమాట. ఇక ఆ తర్వాత ట్రెంట్ బౌల్ట్ అబ్బా, this is a best pick and మంచి కంబ్యాక్ అయితే ఇచ్చాడు ట్రెంట్ బౌల్ట్ మాత్రం. And one of the best allrounder. Best allrounder అని ఎందుకంటున్నానంటే అప్పుడప్పుడు కొంచెం బ్యాటింగ్ కూడా చేస్తాడనమాట ట్రెంట్ బౌల్ట్. అండ్ ఆ యార్కర్స్ కానీ అండ్ ఆ ఇన్ స్వింగ్ డెలివరీస్ కానీ సో చాలా బాగుంటాయి. అండ్ తను వేస్తుంటే స్పీడ్గా వేసినట్టు అనిపించదు, కానీ స్పీడ్గా వస్తాయి ఒక్కొక్కసారి తను వేసే బౌలింగ్ కానీ. అండ్ మంచి పిక్ అనే చెప్పాలి. అండ్ ఇంకో పక్క బూమ్రా అండ్ బౌల్ట్ కాంబినేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంతే. అండ్ వీళ్ళిద్దరి బౌలింగ్లో ఎదుర్కోవాలంటే చాలా కష్టం అబ్బా. ఎందుకంటే Bumrah top 1 bowler in the world అంతే. Jasprit Bumrah one of the best bowler నా ప్రకారంగా. తనదైన రోజు కానీ, అండ్ తనదైన రోజు అని కాదు, ఎవ్రీ టైమ్ ప్రతి మ్యాచ్లో కూడా తను మినిమం 2 వికెట్స్ అయితే తీస్తాడనమాట. ఒకవేళ తనదైన రోజు మాత్రం ఇక 5 to 6 వికెట్సే అలా వేస్తాడు. చాలా మంచి బౌలర్ అండ్ మంచి స్పీడ్ ఉంటుంది, మంచి ఎకానమీతో బౌలింగ్ వేస్తాడనమాట. So good. And Mumbai Indians అంటే బూమ్రానే. బౌలింగ్లో మాత్రం తనన్నైతే వాళ్ళు అసలు వదులుకోరు. So best bowler. And Mumbai ఇండియన్స్లో ఎక్కువ మంది ఇండియన్స్ కనిపిస్తున్నారు కదా. చూసుకుంటే రోహిత్ శర్మ కానీ, తిలక్ వర్మ కానీ, హార్దిక్ పాండ్యా కానీ, సూర్యకుమార్ యాదవ్ కానీ, బూమ్రా కానీ, they are top players అబ్బా. చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది ఈ టీం ఈ సీజన్లో. లాస్ట్ టైం కొంచెం ఎందుకో Best in the business అనే చెప్పాలి. సో చాలా మంచి ఆక్షన్ అయితే చేశారు. అండ్ ఈ సీజన్లో one of the strongest team in IPL 2025 మాత్రం ముంబై ఇండియన్సే, అందులో మాత్రం నో డౌట్. అండ్ వీళ్ళు ఆరోసారి ఐపీఎల్ ట్రోఫీ అందుకుంటారో లేదో చూడాలి. మరి హార్దిక్ పాండ్యా క్యాప్టెన్సీ ఎలా ఉంటుందో చూడాలి. అండ్ రోహిత్ శర్మ బ్యాటింగ్ కోసం కూడా చాలా ఈగర్గా వెయిటింగ్. సో మరి మొత్తానికి మ్యాటర్ అయితే ఇది.